మంచిగా వినోరి, రాయల్ స్టాగ్ మంది ఇది సిగ్గా హౌస్ వాళ్ళు తయారు చేసారు. ఇది ఆఫ్, దీనికంటే ఒక చిన్న చెల్లు ఉంటుంది, దానికంటే ఇంకో చిన్న చెల్లు ఉంటుంది, దీనికంటే పెద్ద అన్ను ఉంటాడు ఇంకోడు ఫుల్ బాటిల్. ఇది ఎట్లా తాగాలంటే మూత తీసుకొని గ్లాసులా, జంబో గ్లాస్ ఉంటుంది కదా,
చూపించండి.
జంబో గ్లాస్ ఉంటుంది కదా, అక్కడ కట్టుకాడికి మాత్రమే పోయాలి. కట్టుకాడికి పోసి చల్లటి నీళ్ళు, వేడి నీళ్ళు పోసుకోవద్దు, గొంతు ఖరాబ్ అవుతుంది. మామూలు కూలున్నాయి. దాన్ని ఏంటంటే కట్టు దాకా మందు పోసుకున్న తర్వాత కొంచెం మందంతా మూడంతల మందం నీళ్ళు పోసుకోవాలి. మరీ ఎక్కువ గ్లాస్ నింపుకున్నాం అనుకో, ఏ ఇంకా నింపు నింపు అంటారు కొంతమంది, నింపద్దు అట్లా. నింపకుండా మూడంతలు కళ్ళు ఎంతున్నో దానికన్నా మూడంతలు మందు పోసుకొని కొంచెం కలర్ మనకు గోల్డ్ లాగా కనిపిస్తుంది, అప్పుడు తాగాలి. దాని టేస్ట్ అనేది తెలుస్తుంది. మరీ ఎక్కువ తెల్లగా కనిపించేటట్టు తాగినాం అనుకో, తాగి వేస్ట్.
లివర్ ఖరాబ్ లివర్ ఖరాబ్ అవుతుంది.
లివర్ స్టఫ్ చిప్స్ గిప్స్ ఏ వాడద్దు.
స్టఫ్ ఏం వాడాలి?
ఇది మందు తాగేటప్పుడు చికెను మటను ఫ్రై లాంటివి, మళ్ళీ ఆమ్లెట్లు ఇట్లా తినద్దు. బయలెగ్ తిన్నా మంచిదే, మొలకలు తిన్నా మంచిదే, బోటు తలకాయ అవి తిన్నా మంచిదే, ఏ ఇబ్బంది ఉండదు.
బోటి కాళ్ళు
ఇక ఇది థమ్స్ అప్ స్ప్రైట్ జోలికి పోవద్దు. ఎవరైనా పిల్లలు ఉంటారు చూసినా వాళ్ళకి ఇచ్చి అడుగుపోమనాలి. అది స్టోరీ.
దగ్గర రాకుండా.
సమోసాలు ఇట్లా ఏమైనా ఉండేది ఉంటే తాగిన తర్వాత ఆకలికి ఇట్లా ఏది ఉంటే తినాలి. అది స్టోరీ.
మీకు డౌట్ ఉంటే నంబర్ చెప్పు.
ఇంకేమైనా డౌట్ ఉన్నాయా?
అంటే ఆరోగ్యానికి ఏమైనా మంచిగా ఉంటుంది అది దానికి.
No doubt.
ఆరోగ్యానికంటే రెండు పెగ్గులు వేస్తే మంచిది.
ఉమ్. ఉమ్.
అదే దొరికింది కానీ ఆఫులు ఆఫులు తాగినాం అనుకో హాస్పిటల్ పాలవుతాం, లివర్ ఖరాబ్ అవుతుంది, తర్వాత కిడ్నీలు ఖరాబ్ అవుతాయి, సంసారం ఆగమవుతుంది, రోడ్లో పడతాం, రోడ్డు పంట పోయేటప్పుడు కూడా బండ్ల నుంచి పడతాం, మురికాలలో పడతాం, గడికి పొలాలు పడి బుర్రుతాం.
ఏమవుతుంది? లివర్ ఖరాబ్ అవుతుంది, సంసారం ఆగమవుతుందా? ఓకే, మీరు మీరు ఓకే.
అది రెండు పెగ్గుల కంటే ఎక్కువ తాగద్దు. నేనైతే అప్పుడప్పుడు నాలుగు పెగ్గులు వేస్తాను, కానీ ఇప్పుడు మొత్తానికే బంద్ చేసిన. మీరు కూడా తొందరగా బంద్ చేయాలని కోరుకుంటాను. ఓకేనా?